నీళ్ళు ఎక్కడ తాగుతారు? ట్యాప్ వాటర్ బయట నుంచి తెచ్చుకుంటారా? ఈ క్యాన్ తెచ్చుకుంటారు. మీ అమ్మ వాళ్ళు ఎవరు లేరా?
ఛాన్స్ ఉంది చూడండి.
ఎక్కడి నుంచి ఎక్కువ వచ్చేది? ఏ ఏరియా నుంచి వచ్చేది?
కలెక్టర్ గారు రావట్లేదు, కలెక్టర్ గారు రావట్లేదు, కొద్దిగా జరగదు.
ఎన్నిసార్లు అవుతుందా?
ఆర్డీఓ గారు.
ఇప్పుడు మీకు ఏరియా అంతా మీరు బ్లీచింగ్ చల్లటం, శానిటేషన్ అంటే ఏంటి చేస్తున్నారా? ఇక్కడ ఎస్పీ కాలనీ కూడా వచ్చాయండి కొన్ని
శానిటేషన్ పరంగా ఏం ప్రాబ్లం ముందు చేయాలా, వచ్చినాక చేయడం కాదు.
నిన్న నిన్న ఈరోజు జరుగుతుంది, అంతకుముందు లేదండి. నిన్న ఈరోజు ఈ రోజు నుంచే జరుగుతుంది.
టౌన్ అంతా ఎలాంటి ఇక్కడ వచ్చిన కాడే కాదు, టౌన్ అంతా మీరు క్లియర్ చేసుకోవాలి.
శానిటేషన్ సరిగా లేదు.
ఈ వారం రోజుల నుంచే శానిటేషన్ పనులు జరుగుతున్నాయి కానీ
స్కూల్‌లో తాగుతాడు వాటర్
గ్రూపులో పెడతారుగా.
ఇంట్లో నీళ్ళు తాగటాలు ఎక్కువ తక్కువ.
ట్యాంకర్ ట్యాంకర్ నీళ్ళు.
స్కూల్కి వెళ్ళొచ్చాడు, మూడింటికి ఇంటికి వచ్చాడు, వాంతి చేసుకున్నాడు. స్కూల్లో వాంతి అయిన విషయం చెప్పలేదు. ఒకసారి వాంతి చేసుకున్నాడా, ఒకవేళ బ్రష్ చేసుకోవటం వల్ల వాంతి చేసుకున్నాడు ఏమని పట్టించుకోలేదు. ఇంజక్షన్ చేయించా, టాబ్లెట్ వేసిన తర్వాత.
అలాగనమాకన్నా, ప్లీజ్ కొద్ది ప్లీజ్ ప్లీజ్ పక్కకి కొద్దిగా.
ఇవన్నీ ముందు ప్రాబ్లమాటిక్ ఏరియా.
నాకు ఏడ తీస్తావు? కరెక్ట్గా ఎదురుగుంటే తీస్తావా మాత్రం?
ఇవన్నీ తీయాలి. బ్లీచింగ్ మీకు చాలా ఎలా ఉంటుందన్న మీకు ఎంతమంది కావాలి?
ఒకటి ఫస్ట్ కేసు రాగానే
ఒరుగోలు బండి రామన్న.
మొత్తం బోర్ వాటర్ మొత్తం కాలనీ మొత్తం ఆపారు సార్. ఆపి ట్యాంకర్లు
బోరు రాకుండా ఎట్లా? తీసుకోండి. ఏ ప్రేమిస్తారు?
అన్నా, ఎందుకన్నా?
నీళ్ళు కూడా వస్తాయమ్మా, వాటర్ తాగితే. అంటే ఆ అబ్బాయికి ఒక్కరికి ఎందుకు
బాబు కొంచెం ఎక్కండి సార్.
చెప్పాను కదా.
ఎక్కువ అబ్బాయి స్కూల్లో వాటరే తాగుతాడు, అసలు ఇంట్లో కూడా ఉండడు, బయటే ఆడుకుంటాడు.
బయట కూడా ఇంటికాడ కూడా మంచిగా అసలు నిలబడడు. స్కూల్ నుంచి వచ్చినా కూడా ఎమ్మటనే కొనుక్కొని డబ్బులు ఇమ్మని చెప్తే కూడా వెనక్కి కూడా ఇంట్లో అయితే అసలు ఉండదు. ఎప్పుడు వచ్చిన కాంచి కూడా స్కూల్లో స్కూల్ అయిపోయిన దాకా కూడా స్కూల్లోనే ఉంటాడు.
ఈ రెండో బాబు కూడా ఆ అబ్బాయితో పాటే స్కూల్కి వెళ్ళి, ఈ అబ్బాయి ఏమో ఇల్లు వదిలిపెట్టి పోడు రెండో అబ్బాయి.
స్కూల్ అయిపోయినా కూడా బయట స్కూల్ దగ్గరే ఉంటాడు.
ఓకే అమ్మా, ఇక్కడ మళ్ళీ మీకు కవర్ పెడతాం చూడండి. ప్రభుత్వం నుంచి ఏం చేయాలి ఒకసారి మాట్లాడుతాను. జాగ్రత్తగా తీసుకోండి. తాగే నీళ్ళు వేడి చేసి తాగండి. మీరు కూడా పిల్లలు పంపిస్తారు.
ఇది మీరు పబ్లిక్ చెప్పాలి, ఎలా వీటి నుంచి మనం కాపాడుకోవాలి.
క్లియర్ చేయండి.
కానీ ఇప్పుడు శానిటేషన్ డ్రైవ్ కానీ కొంచెం ముందు చేసింటే మనకి అంత సమస్య వచ్చేది కాదు. ఇప్పటికైనా మేలుకున్నాము, సంతోషం. ఇమీడియట్గా ఈ డీసిల్టేషన్ కానీ, శానిటేషన్ వర్క్ కానీ, బ్లీచింగ్ కానీ, వాటర్లో క్లోరిన్ ఏమైనా యాడ్ చేయాలంటే అది కానీ మనం ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. వాటర్ మనం అన్ని సోర్సెస్ ఆఫ్ చేయాలి, కట్ చేసాం కాబట్టి ట్యాంకర్స్తో సప్లై చేయాలి. అది ప్యూరిఫైడ్ వాటర్ సప్లై చేయాలి. ప్యూరిఫైడ్ వాటర్ అర్థమైంది కదా? ఈ సమస్య పూర్తిగా జీరో అయిన వరకు, ఒక కేసు కూడా రికార్డు కాని వరకు ఇది కంటిన్యూ చేయాలి. ఇది ఎట్లా ఉంటుందంటే ఈరోజు ఎవరైనా వాటర్ తీసుకుంటే రెండు రోజుల తర్వాత బయటపడుతుంది. వెంటనే కొంతమందికి వస్తే కొంతమంది అందరికీ తర్వాత వస్తారు. కేసెస్ పూర్తిగా సున్నా అయిన వరకు కంటిన్యూ చేయాలి. ఈ రెండు ప్రాంతాలే కాదు, సుందరయ్య నగర్ ఏదైతే అది ఒకటే కాదు, టౌన్ మొత్తం టౌన్ మొత్తం స్పెషల్ డ్రైవ్ చేయాలి. దానికి కావాల్సిన సిబ్బందిని నియమించుకోవాలి. ఈరోజు ఇంకా కనపడతలేదు కలెక్టర్ గారు, నేను చెప్పేది అర్థం చేసుకుని మాట్లాడాను. పైపులు పెట్టాలా వద్దంతా మోటార్ మోటార్ అని తెలియాలి పబ్లిక్. కొంతమంది తెలియదు. రోజువారీ వాళ్ళు ఏమనుకుంటారు, పొద్దున్న లేచాం కదా కడుపులో నొప్పి లేకపోతే పనికి వెళ్ళిపోతారు, వాళ్ళకి తెలియదు. అవగాహన కల్పించాలి. చాలా పనులు ఉన్నాయి. ఖాళీగా ఇట్లే కూర్చోవాలి. లోకల్ గవర్నమెంట్ కానీ ఏరియా అధికారులు కానీ ప్రాంతాన్ని తీసుకోవాలి, వాళ్ళకి ఎక్కువ సమాచారం తెలుస్తుంది. సహకారంతో ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. బాబు మీకు ఎవరు కావాలో వాళ్ళు తీసుకోవాలి, ఎవరు అంటున్నారు. మీకు ఏ సిబ్బంది కావాలో మొత్తం తీసుకోండి. అవసరమైతే కూడా సిబ్బంది కూడా పెట్టుకోండి. మున్సిపాలిటీ వారు కూడా అర్బన్ రూరల్ నుంచి కూడా ఎంత ఎవరు కావాలో తీసుకోండి కొంతమంది. నాకు సిచ్యువేషన్ కంట్రోల్లో రావాలి. Two hundred forty eight hours time ఇస్తున్నారు. తర్వాత ఎటువంటి కేసెస్ రాకూడదు. అర్థమైంది కదా? తర్వాత ఎమ్మెల్యే గారు చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పారు, కుక్కల బెడద అన్ని చోట్ల ఉంటాయి, బట్ ఇక్కడ ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ మధ్య రెండు మూడు కుక్కలు అటాక్ చేయడం లాంటి
పదకొండు పన్నెండు ఆ టైంలో నరసరావుపేట ఆర్డీఓగా, పదమూడులో gurajala రెవెన్యూ డివిజన్ ఏర్పడిన తర్వాత gurajala ఆర్డీఓగా ఇక్కడ పనిచేశారు సమర్థవంతంగా. ఈ ప్రాంతం పట్ల, సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. ఎవరో కొత్త వ్యక్తి కలెక్టర్గా వస్తే మనకి అవగాహన చేసుకోవడానికి టైం పడుతుంది. ఈ ప్రాంతంలో చేశారు, నరసరావుపేట గురజాలలో చేశారు కాబట్టి పది సంవత్సరాల క్రితం అవగాహన ఉన్న వ్యక్తి కలెక్టర్గా రావడం palnadu ప్రజలు ఎక్కువగా వాళ్ళకి సేవ చేసే అవకాశాన్ని కూడా కలెక్టర్ గారికి ఉంది. మనకు కూడా పని చేయించుకున్న దాంట్లో సమస్యలు ఎక్కువగా పరిష్కారం అయ్యే దాంట్లో మనకు కూడా ఎక్కువగా కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్డీఓ గారు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. నేను మీ అందరికీ చెప్పేది.
ఇమీడియట్గా తీసుకున్నామా, మనం వదిలేయటమా, లేదా ఏమన్నా యాంటీ రేబీస్ ఇంజక్షన్స్ వాటికి ఉన్నటువంటి ఇంజక్షన్స్ అక్కడ పెట్టడమా, వాటిని ఏమన్నా ఈ సెంటర్స్ ఉంటాయి, ఫుడ్ ఆర్గనైజేషన్ సెంటర్స్ తరలించడమా, ఇమీడియట్గా జరగాలి. వాళ్ళ నుంచి ఇదే చెప్తున్నారని అందరూ అనుకున్నారు. మరి మేము వచ్చిపోయినా కూడా అట్లా చెప్తే మాత్రం ఇబ్బంది వస్తుంది. దాంట్లో వచ్చారా కూడా తెప్పించే బాధ్యత నీది. ఇవన్నీ జరిగి నాకు ఈరోజు సాయంత్రానికి ఫోటోలు పెట్టాలి, డీసిల్టేషన్ జరగాలి. ఎక్కడైనా ఇంట్లో నుంచి డ్రైన్ వాటర్ తెచ్చి వాటర్ సోర్స్ కాకుండా ఉన్నట్లయితే వాళ్ళు వెళ్ళి వాళ్ళకి చెప్పాలి. ఈరోజు మనం తిరిగిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల గడ్డి చెత్త ఎంతో ఉంది, వెళ్ళి వాళ్ళకే చెప్పి తీసేసుకోమని చెప్పాలి. అట్లని చెప్పి వాళ్ళని దబాయించడానికి పని చేయకుండా అర్థమయ్యేటట్టు చెప్పండి వాళ్ళకి. దీనివల్ల ఫర్దర్గా ఏంటి, డెంగ్యూ దోమలు వస్తాయి, డెంగ్యూ జబ్బులు వస్తాయి. కానీ ఒకదాని ఒక లింక్ ఉంటాయి, ఒక సమస్య కాదు ఇది. సో మీ కారణం చేత ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఇప్పటికైనా మీరు అలర్ట్ అయ్యి ఇమీడియట్గా వాటిని రెక్టిఫై చేస్తారని అనుకుంటున్నాను. ఇంత జరిగిన తర్వాత ఎమ్మెల్యే గారు నేను చూసుకొని రాకుండా మీరు వీడియో వద్దంటే మాత్రం మనం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఆర్డీఓ గారు మీరు ఇక్కడే ఉండి దీన్ని కంట్రోల్ వరకు మీరు మానిటర్ చేసుకుంటూ ఉండాలి. సర్వే జరుగుతూ ఉంది. అట్లాగే మెడికల్ సిబ్బంది ప్రతిరోజు లేదా ప్రతి బుధవారం కొన్ని వాటర్ సోర్సెస్ని వీళ్ళు ర్యాండమ్గా చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేసి దాని రిజల్ట్ మనకి ఇస్తారు. అది పంచాయతీగా మున్సిపాలిటీగా ఇస్తే వెంటనే ఆ సోర్స్ ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని ఇమీడియట్గా క్లియర్ చేయడం అనే కార్యక్రమం రెగ్యులర్గా జరుగుతూ ఉంది. దాన్ని మనము కొంచెం క్విక్గా వారానికి ఒకసారి కాకుండా రెండు సార్లు జరిగేటట్టుగా కొంచెం ప్లాన్ చేయాలి.
అట్లా ఈరోజు ఎమ్మెల్యే గారితో మిగతా అధికారులతో కూడా తీసుకెళ్ళినప్పుడు కొన్ని ఇంకా మనం చేయవలసిన పనులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు ప్రాంతాల్లో బ్లీచింగ్ అది చేసాం కానీ సిల్టేషన్, డీసిల్టేషన్ ఇంకా సిల్ట్ రిమూవల్ ఇంకా పెండింగ్ ఉంది. సో దానికి సంబంధించి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు మధ్యాహ్నం పని స్టార్ట్ అవ్వాలి. మీకు సిబ్బంది తక్కువ ఉంటే అదనంగా ఎంతమంది కావాలని ఎంగేజ్ చేసుకోండి, మున్సిపాలిటీలో ఫండ్స్ వాడుకోండి. పబ్లిక్ హెల్త్కి ఎంత ఖర్చు పెట్టినా దాన్ని ఎవరు తప్పు పట్టరు. కాబట్టి ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని అదనపుగా సిబ్బందిని పెట్టుకొని ఇవాళ మధ్యాహ్నం నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మొత్తం క్లియర్ అయిపోవాలి. దీనికి సంబంధించి ఆర్డీఓ గారు మీరు రెండు రోజులు పిడుగురాళ్ళలోనే ఉండి మున్సిపాలిటీ గురించి అవసరమైతే వాళ్ళతో పని చేయించాలి. మున్సిపాలిటీని కొంచెం పుష్ చేయాలి స్లోగా ఉంది. సో ఇమీడియట్గా ఈ డ్రైన్స్ కానీ వీటికి సంబంధించి ఈ సోర్సెస్ కానీ కంటామినేట్ అయినటువంటి వాటర్ సోర్సెస్ ఏం చేయాలని ఇమీడియట్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక మూడు గంటలు క్వాలిటీ కంట్రోల్ చెక్ పాస్ అయింది. బట్ ఇంకా కొన్ని అనాథరైజ్డ్గా నడుస్తున్నాయి కొన్ని, వాటిని కూడా ఒకసారి చెక్ చేసి క్వాలిటీ వాటర్ క్వాలిటీ బాగానే ఉంటే వాళ్ళందరినీ అప్లై చేసుకోమండి. మున్సిపాలిటీకి అప్లై చేసుకుంటే లైసెన్స్ ఇస్తాము, ఎందుకంటే వాటర్ కూడా మనకు అవసరం ఉంది కాబట్టి. సో అది చూసుకోవాలి. స్కూల్లో మూడు స్కూల్స్ ఉన్న ఏరియాలో ఒక స్కూల్లో మాత్రమే ఇబ్బంది వచ్చింది. మరి ఆ స్కూల్లో ఎందుకు వచ్చింది, ఆ వాటర్ని ఏమైనా క్వాలిటీ టెస్ట్ పంపించారా లేదా, ఏం చేశారా, దాని క్లారిటీ ఇవ్వడం లేదు. ఇమీడియట్గా క్వాలిటీ టెస్ట్ పంపించండి. పంపించి అది సోర్స్ ప్రాబ్లం ఉంటే దాన్ని క్లోజ్ చేయండి. వన్ టూ డేస్ కంటే మనం మించి పిల్లలకి సలహాలు ఇవ్వలేము, మళ్ళీ ఎండాకాలం తీవ్రత పెరుగుతుంది కాబట్టి ఇమీడియట్గా టెస్ట్ చేసి వాటర్ ఏమైనా కంటామినేషన్ జరిగిందంటే దాన్ని స్టాప్ చేసి వేరే వాటర్ సోర్స్ వాళ్ళకి ఇప్పించే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అట్లాగే మెడికల్ అండ్ హెల్త్ నుంచి ఇంకా యాక్టివేట్ అవ్వాలి మీరు. ఇప్పుడు మనం తిరుగుతూ ఉంటే ఒక ఆశా వర్కర్లు మాత్రం కనిపించారు, అక్కడ ఎవరు కనపడలేదు. ఏఎన్ఎంస్ ఏం చేస్తున్నారు, ఆ ఏరియాలో ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది ఏం చేస్తున్నారు, మెడికల్ ఆఫీసర్ ఇంకా అవేర్నెస్ చేస్తారు, దాన్ని కనపడలేదు. ఇది కొంచెం ఇంకా స్పీడప్ చేసుకోవాల్సింది. ఫిజికల్ ఛాలెంజ్ చెప్పాను లైసెన్స్ వాటి గురించి. అట్లాగే R W S department, public health department కొంచెం యాక్టివేట్ అవ్వాలి. మున్సిపల్ కమిషనర్ గారు పొద్దున్న లేచి తిరగాల ఊరూరా. మున్సిపల్ కమిషనర్ పని ఏంటంటే ఐదు గంటలకు లేచి ఎనిమిది దాకా ఊరి మీద తిరగాల, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది దాకా తిరగాల, ఆఫీస్లో కూర్చుంటే కాదు. అన్నిటికీ కారణం ఏంటంటే.
ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది. ఇంకా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి పన్నెండో తారీఖు ఎల్లుండికి నెల రోజులైంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉంటుంది. పనిచేసే విధానం కానీ, ప్రజాప్రతినిధులుగా మా పనితీరు కానీ, ఇవన్నీ కూడా మేము ఎప్పుడు కూడా ప్రజలు బాగుండాలని కోరుకుంటాం. మనం పొలిటీషియన్స్గా మేము కానీ, అధికారులుగా మీరు కానీ మన బాధ్యతలు మనం సక్రమంగా నెరవేర్చాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం, మా ఉద్దేశం. మేమంతా రాజకీయాలకు కొత్తగా రాల. ఒక సీనియర్ శాసనసభ్యుడిగా నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది.
అదేవిధంగా మీకు కూడా అనుభవం ఉంది, అధికారులు కూడా సీనియర్ ఉన్న అధికారులు చాలామంది ఉన్నారు. మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద నష్టాలను నివారించవచ్చు. ముందు మనం అదొక్కటి కొద్దిగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది, ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయం. ఒక ఇంట్లో ఒక పిల్లగాడికి నష్టం జరిగినా, ఒక ఇంట్లో ఒక పెద్ద ఆయనకి నష్టం జరిగినా ఆ కుటుంబం అంతా కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతుంది, మానసిక వేదన ఆ కుటుంబంలో ఉంటుంది. కాబట్టి జరిగిన నష్టాన్ని మనం ఎంత త్వరగా దాన్ని మనం నివారించగలుగుతామో దాన్ని ఇమ్మీడియట్గా చేయాలి. ఒకటి, ఇమ్మీడియట్గా దాన్ని కంట్రోల్ తేవాలి. డయేరియా వచ్చిందంటున్నారు, ఇంకా మీ ప్రికాషన్స్ తీసుకోండి. రెండు, మున్సిపాలిటీ మొత్తం టౌన్ మొత్తం కూడా శానిటేషన్ బాగా జరగాలి. శానిటేషన్ బాగా పూర్గా ఉంది. ఇది పబ్లిక్ నుంచి వచ్చే ఫిర్యాదు, ఫీడ్బ్యాక్ కానీ ఫిర్యాదులు కానీ ఇది మీరు చేయాలి. మీకు ఉదాహరణ, ఇప్పుడు మనం వెళ్ళాం లెనిన్ నగరు, మారుతి నగర్ వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ వన్ వీక్ నుంచి ఇంత ఇష్యూ జరుగుతున్నా మీరు ఆ డ్రైనేజ్లో సిల్ట్ మీరు తీయలేం. ఇవే నేను అనేది. ఇవన్నీ ఎవరో చెప్తే మనకి చేయాల్సిన పనులు కాదు, మన బాధ్యత ఇది. పై పైన బ్లీచింగ్ చల్లితే దానివల్ల ఉపయోగం లేదు. సో అందుకని ఇమ్మీడియట్గా మనం చేయాల్సిన పనులలో టౌన్ మొత్తం కూడా డ్రైనేజ్ మొత్తం కూడా దాన్ని జాగ్రత్తలు తీసుకోండి, సిల్ట్ తీయండి, శానిటేషన్లో జాగ్రత్త తీసుకోండి. అవసరమైతే మీరు ఎక్కువ మందిని పెట్టుకోండి. ఎవ్రీ డే మీరు అప్రమత్తంగా ఉండాలి. ఇది పూర్తిగా కంట్రోల్లోకి రావాలి. ఆ ఏరియాలోనే వచ్చిందని ఆ ఏరియాలోనే అందరూ కాన్సన్ట్రేట్ చేయకూడదు ఒకటి. రెండు, మిగతా ఏరియాస్ కూడా రాకుండా మనం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. రెండు, సీజనల్ డిసీజ్ కూడా ఇప్పుడు వస్తుంది, రైనీ సీజన్ వస్తుంది. టౌన్లో మీరు మున్సిపాలిటీ తరఫున, అదేవిధంగా మెడికల్ అండ్ డిఎంహెచ్ గారు ఉన్నారు, వీళ్ళు మీ ఇద్దరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సీజనల్ డిసీజెస్ రాకుండా మీరు అప్రమత్తం చేయండి. మైకి పెట్టి చెప్పండి, లేదా మీకు లోకల్ మీడియా ఉంది, మీడియాలో మీరు ప్రజలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పండి, అది కూడా తీసుకోవాలి. కుక్కలు, ఇది ఆ ఫోటోలు చూస్తే నాకు చాలా బాధ వేసింది. చిన్న పిల్లలు కాళ్ళు, చేతులు, మొహం మీద అన్నీ అవన్నీ కూడా జరిగినప్పుడు వెంటనే మనం బయట ప్రాంతాల నుంచి వాళ్ళు పిలిపించి వాటిని తీసిపోయి బయట ఎక్కడో తరలించడం చేయాలి.
ఒక పక్క డయేరియా, ఒక పక్క అవి రెండు నష్టం జరిగితే ఆ కుటుంబాలు కోలుకోలేవు. అందుకని వెంటనే ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజే చేయండి. వెంటనే మీరు రెస్పాండ్ కండి. అన్ని ప్రాంతాల్లో అలర్ట్గా ఉండండి. టౌన్ మొత్తం కూడా మీరు కూడా డాక్టర్స్ని ఒకరిద్దరిని ఎక్కువ అపాయింట్ చేయండి టౌన్కి. తర్వాత ఏఎన్ఎంస్ కానీ, తర్వాత ఆశా కార్యకర్తలు కానీ వీళ్ళందరినీ కూడా కొంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి చర్యలు తీసుకోండి. ఫర్దర్గా ఒకసారి రివ్యూ జరిగిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి నేనుండి మీరందరూ ఉండి ఇంకా దీన్ని పూర్తిగా కంట్రోల్ చేయాలి. అంటే మన కాన్సన్ట్రేషన్ పెరగాలి. మన బాధ్యత మనం ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని మనం ప్రజలకి అలర్ట్ చేసే దాంట్లో మీరందరూ కూడా జాగ్రత్త తీసుకోండి. మీకు ప్రభుత్వ వైపు నుంచి ఎలాంటి అవసరం ఉన్నా మెడిసిన్స్ పరంగా కానీ తర్వాత ఇంకేమన్నా కానీ మాకు చెప్పండి. కలెక్టర్ గారు చెప్పండి, నాకు చెప్పండి. ఆర్డీఓ గారు ఉన్నారు. ఆర్డీఓ గారు కూడా రెండు మూడు రోజులు కలెక్టర్ గారు కూడా చెప్పారు, రెండు మూడు రోజులు ఇక్కడే ఉండి దీన్ని పూర్తిగా కంట్రోల్ చేసేదానికి కూడా ఆర్డీఓ గారు మానిటర్ చేస్తారు, అవన్నీ కూడా చూస్తారు. తప్పకుండా ఈ నిమిషం నుంచి ఇంకా ఎలాంటి కేసెస్ రాకుండా ఉన్న కేసెస్ పట్ల జాగ్రత్త. డెత్ కేసెస్ అసలు ఎక్కడ రాకూడదు. ఇది చాలా చూసుకోండి. ఏ ఏరియా నుంచి ఏ ఏరియా హాస్పిటల్కి వెళ్ళినా ఇది మా ఏరియా కాదు, మేము ఇక్కడికి రావద్దు అనేది మాత్రం మీరు అందరికీ చెప్పండి. ఎక్కడెక్కడ ఏ ఏరియా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అందరినీ చూడమని చెప్పండి. అందరికీ మెడిసిన్స్ ఇవ్వండి, కేర్ తీసుకోమనండి. వచ్చిన వాళ్ళ పట్ల నెగ్లిజెన్సీగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, లేకపోతే వేరే రకంగా మాట్లాడటం అన్నీ కూడా వద్దు. వాళ్ళందరూ బాధలతోని ఇబ్బందులతోని వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళని కొంచెం అన్ని విధాలుగా జాగ్రత్తగా చూసుకోమని మీరు చెప్పాలి. ఇంకా డ్రైనేజ్ సమస్య చేయండి, కుక్కల్ని ఇమ్మీడియట్గా చేయండి, అన్నీ కంట్రోల్ చేయండి. ఇమ్మీడియట్గా చేయగలిగే పనులు మీరు చేయండి. ఫర్దర్గా మీరు మున్సిపాలిటీలో కూడా శాశ్వత పరిష్కారం డ్రైనేజ్ కూడా ఫర్దర్గా మీరు ఈ సమస్య పరిష్కారం అయిన తర్వాత ఎస్టిమేట్స్ తయారు చేయండి. దానికంతా మనం ఫండ్స్ తెద్దాం, అవన్నీ కూడా మనం చర్యలు తీసుకుందాం. సో ఇది క్లుప్తంగా ఈరోజు మనకున్న సమస్య మీద మనం దీన్ని ఈ డయేరియా అనేది ఒక పెను భూతం లాంటిది. ఇది సడన్గానే చాలా సమస్యలు తెచ్చిపెట్టే ఒక అంశం. దీన్ని మనం అన్ని విధాలుగా జాగ్రత్తలుగా తీసుకొని దీన్ని కంట్రోల్ చేసుకొని సామాన్య ప్రజలు ఇక్కడ చెప్పారు, కొన్ని హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే సరిగా చూడలేకపోవడం కానీ, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక కూలీ చేసుకునే వ్యక్తి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి బాగు చేయించుకోవాలంటే డబ్బులు పెట్టలేని పరిస్థితి, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. అందుకని డబ్బులు ఉన్న వాళ్ళైనా డబ్బులు లేని వాళ్ళైనా అందరి ప్రాణం ఒకటే, అందరూ మనుషుల విలువ ఒకటే. దయచేసి అందరూ మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటి నుంచి కూడా ఎక్కడెక్కడ ఫీల్డ్లో ఉండి నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఓకే, అందరికీ నమస్కారం. Thank you.